అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మధ్యాహ్నం భోజనానికి వెళ్తున్నాను యూనివర్సిటీ నుండి. నాతో పాటు ఒక వియత్నాం అతన్ని తీసుకెళ్తున్నా. అతను ఎవరంటే మా ల్యాబ్లోనే మాస్టర్స్, పిహెచ్డి, అదేవిధంగా పోస్ట్ డాక్ కూడా చేశాడు. ఆల్మోస్ట్ ఒక నైన్ ఇయర్స్ ఒకే ల్యాబ్లో ఉన్నాడు అతనే. అక్కడ వస్తున్నాడు చూడండి సైకిల్లో. యాక్చువల్గా ఇంతకుముందు ఇంటికి తీసుకెళ్ళాను మన ఫుడ్ తినిపించడానికి. మన అంత కారం అతను తినలేడు అనమాట. అంటే వియత్నామీస్ కూడా ఎక్కువ కారం తినలేరు. అడిగాడనమాట ఇప్పుడు కారం లేనిదైతే తింటానని చెప్పి. సో అందుకే ముందుగానే మా వైఫ్కి చెప్పాను, కొద్దిగా ఏదన్నా కారం తక్కువగా ఉండేది ఏదన్నా చెయ్యని. ఇప్పుడు అతను ఏం తింటాడో నేను మీకు చూపిస్తాను.
Xin chào, à, <laughs> tôi tên là Hoài Quý, tôi đến từ Việt Nam. À, hôm nay tôi đến nhà Adam để dùng bữa trưa, rất vui được gặp mọi người.
చూడండి, కాసిన ఎండకే పైన ఆ హుడ్ని వేసుకున్నాడు. మనకు ఇలాంటి ఎండలు లక్కే ఉండవు. ఎంతసేపు వాళ్ళ వియత్నాం లాంగ్వేజ్లో అతని పేరు, నేను అతను ఇన్వైట్ చేశాను కదా, అది దాని గురించి మాట్లాడాడు. వియత్నాం కూడా ఈ మధ్య బాగా టూరిస్ట్ ప్లేస్ బాగా డెవలప్ అవుతుందన్నమాట. వియత్నాం చాలామంది వెళ్తుంటారు వియత్నాం కూడాను. ఇతను కూడా ఇన్వైట్ చేస్తున్నాడు రా వియత్నాం కానీ, అంటే విజిటింగ్ చేయడానికి. ఇతను యాక్చువల్గా వియత్నాంకి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ పిహెచ్డి అయిపోయిన తర్వాత పోస్ట్ డాక్ చేసిన తర్వాత వాళ్ళ దేశంలోనే వేరే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. కానీ ఇప్పుడు మళ్ళీ టెంపరీగా విజిటింగ్కి వచ్చాడు అనమాట ఇక్కడికి, కొరియాకి. ఇంకా మన indian స్టైల్లోనే కింద కూర్చోబెట్టి తినిపిస్తున్నా. ఇంకా పప్పు ఉంది, ఇంకా వడియాలు పిలిచాము, కీరకాయ, ఇంకా కిమ్చి. ఇతను కిమ్చి బాగా తింటాడు. తర్వాత రైస్. మామూలుగా అయితే ఒకసారి రైస్ను దీనిలో చేస్తాము. ఇది వచ్చింది కాకరకాయ ఫ్రై, ఇంకా మళ్ళీ పెరుగు ఉంది, గడ్డ పెరుగు. తర్వాత పచ్చడి ఒకటి ఉంది, నేతి బీరకాయ పచ్చడి, బాగుంటుంది టేస్ట్. ఇది అనమాట. Enjoy Indian lunch.
Ok, thank you.
Okay okay, I serve you now. Okay
Này,
okay rice పెడుతున్నా. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా రైస్ ఎక్కువ తినలేదు, కొద్దిగానే తిన్నాడు. అప్పుడు చికెన్ కర్రీ చేసాము, కొద్దిగా స్పైసీ ఉండింది, భయపడినాడు. ఫస్ట్ కొంచెం రైస్ పెట్టి తర్వాత ఈ పప్పు కొద్దిగా వేస్తాను. ఇది సాంబార్ అనుకుంటా, పప్పు కాదు. దీంట్లో నేతి బీరకాయ ఉంది, బెండకాయ కూడా ఉంది. Okay, you want vegetables?
này.
Okay,
Rồi, ok, xin nào.
<laughs> భయపడుతున్నాడు కారం ఉంటుందేమో అని. ఓకే, అప్పడం
Đây là Apanam.
అప్పడం.
Đó là tiếng Việt Nam và tôi sẽ ăn Apanam.
ఇంకా మేము ముగ్గురము ఇంకా లంచ్ని స్టార్ట్
Rồi, enjoy sir.
Oh yeah.
చేస్తున్నాము. అతను రైస్ని పెట్టుకొని తింటున్నాడు దాంట్లో,
Mm.
అది కూడా బాగానే ఉంటుందండి టేస్ట్. కిమ్చి కూడా మేము సపరేట్గా పెట్టుకున్నాము చూడండి, అన్నీ ముందర పెట్టుకున్నాం.
Mm.
How is it qui?
Very good. Better than um, you cooked. <laughs> Enjoy sir.
Okay, మనము చేత్తో అన్నం తింటాం కదా, ఇతనికైతే అలవాటు లేదు యాక్చువల్గా. స్పూన్ కానీ చాప్ స్టిక్స్తోనే తింటూ ఉంటారు. స్పూన్ అయితే వాడతారు, చాప్ స్టిక్స్ కూడా ఇలాంటి వాటిని తినడానికి వాడతారు. ఇంకా ఈ వడియాలు కూడా వేసాము, అప్పడము వడియాలన్నీ కూడా, అవి కూడా బాగా తింటున్నాడు. ఇంట్లో మేము చేసుకునే పెరుగు చూడండి ఎంత తిక్కుగా ఉందో, గట్టిగా ఫామ్ అవుతుంది. ఇది సౌల్ మిల్క్తో చేస్తాం ఇక్కడ, మేమే తయారు చేసుకునేది. అతను ఆ వడియాల్లో పెట్టుకున్న రైస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
Mm.
అగైన్ చూడండి, నేను పప్పుది సాంబారును అన్నము వేసింటే దాన్ని మిక్స్ చేసుకొని దాంట్లో పెట్టుకొని తింటున్నాడు.
Mm.
అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ కూడా బాగా తింటున్నాడు. ఇప్పటికి టూ టైమ్స్ పెట్టాను, కరెక్ట్గా రెండు గంటలు పెట్టాను అంతే. అది తినేసి ఫుల్ అని కూర్చోన్నాడు. ఇంకా పెరుగన్నం తినలేదు, లస్సీ కావాలంట, అందుకని షుగర్ వేసిందను అతన్నే మిక్స్ చేసుకోమని చెప్పి ఇచ్చాము.
Yeah. Andhra.
Enough
You have to add.
You know. More?
మో
Yeah.
Oh man.
Okay.
Okay.
Little bit is enough.
Oh, it's enough. Yeah.
మేము కూడా ఎప్పుడు ఇంట్లో లస్సీ చేసింది ఏం లేదు, అంటే అలవాటు కూడా లేదులేండి. ఎప్పుడైనా మనము పెరుగన్నం తిన్నాం తప్ప లస్సీ ఎప్పుడు అలవాటు ఉండదు. అతనే అతన్ని లస్సీ చేసుకున్నాడు. యాక్చువల్గా మేము మా ప్రొఫెసర్తో పాటు వెళ్ళినప్పుడు బయట రెస్టారెంట్లో లస్సీ ఇచ్చేవాళ్ళు కాబట్టి అతను దాన్ని బాగా లైక్ చేస్తాడు కాబట్టి ఏదో షుగర్ కొద్దిగా వేసి చేయించాము. How is it?
Very good.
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 A, li- a little bit sweetie and sour.
Okay okay enjoy.
Mm.
ఇంకా అతను తినేసి ఇంటికి వెళ్ళిపోతున్నాడు.